ఈ రోజుల్లో ప్రేమ కూడా బ్యాంక్ బ్యాలెన్స్ చూసే పుడుతోంది. జేబులో డబ్బు, బాడీ మీద బ్రాండెడ్ బట్టలు ఉంటే చాలు, అది గొప్ప ప్రేమ అనుకుంటున్నారు. కానీ నిజం ఏంటో తెలుసా? ఒక ధనవంతుడు తన ప్రేమను గెలవడానికి ఖరీదైన గిఫ్ట్స్ ఇస్తాడు, కార్లలో తిప్పుతాడు. కాని తన దగ్గర లేనిది ఒక్కటే, సమయం. డబ్బు సంపాదనలో పడి పక్కన ఉన్న మనిషిని పట్టించుకునే తీరిక వాడికి ఉండదు. అదే ఒక పేదవాడి ప్రేమలో ఖరీదైన గిఫ్ట్స్ ఉండకపోవచ్చు, కాని నీ కళ్లలో నీళ్లు వస్తే తుడవడానికి వాడి చేతులు ఎప్పుడూ సిద్ధంగా ఉంటాయి. నువ్వు అలసిపోతే నీ తల నిమురుతూ నీ బాధను పంచుకునే తీరిక వాడికి ఉంటుంది. డబ్బుతో ఒక మనిషిని కొనగలవేమో, కాని ఆ మనిషి మనసుని కొనలేవు. ఏసీ రూంలో ఒంటరిగా ఏడవటం కంటే నచ్చిన వాడితో రోడ్డు మీద నడుచుకుంటూ నవ్వడంలో ఉన్న ఆనందం కోట్లు పెట్టినా రాదు. గుర్తుపెట్టుకోండి మిత్రులారా, ఆకలి వేసినప్పుడు అన్నం పెట్టేవాడు, ఆపద వచ్చినప్పుడు ఆదుకునేవాడే నిజమైన ధనవంతుడు. ప్రేమకు కావాల్సింది ఆస్తి కాదు, భరోసా. నిజమైన ప్రేమను కోల్పోకండి, ఎందుకంటే అది మళ్లీ దొరకదు. ఈ మాటలు మీకు నచ్చితే ఎన్పిఎస్ఎస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.